Hi, welcome to my channel Vijaya Mucchatlu. నేనైతే ఈరోజు అయితే రాత్రి అయితే పప్పు నానబెట్టేశానండి. నానబెట్టేసి పడుకున్నాము. ఉదయం ఈరోజు అయితే 9 గంటలకు లేచాము. ఉదయం లేచి రాత్రి చపాతీ తెచ్చుకుంటానని చెప్పాను కదా నిన్న లైవ్లోనే, అలానే తెచ్చారు. ఈయనైతే ఇంక తినలేకపోయారు, రైస్ ఒకటే తిన్నారు. నేను ఇంకా చపాతీని కూడా వేడి చేద్దాం అని చెప్పేసి ముందైతే గ్రైండర్లో పప్పు రుబ్బేశాను. అందులో కొద్దిగా తీసి ఆవిరి కుడుము అయితే పెట్టాను. దాంట్లోనే చపాతీ వేడి చేసానండి. నూకది నానబెట్టేసుకున్నాను. పాలు కాచేసాను. ఇంకోటి ప్యాకెట్ పాలు కాసేసి పక్కన పెట్టేశాను. అవి అయితే తోడు పెట్టేశాను, చల్లారాక తోడు పెట్టాను. ఇంకా ఈ రోజు ఈయనకి రెండు ఇగోండి పాలు కాచేసాను. ఈయనకైతే కనుక ప్లాస్కోలు మాత్రం పెడతానండి.
సినిమా పెట్టుకున్నాము.
ఈ మధ్యలో టీవీ పెట్టుకున్నాను.
ఓకే, లహరాయి సినిమా పెట్టుకుని బట్టలు అయితే ఇస్త్రీకి రెడీగా పట్టుకెళ్ళడానికి, ఐరన్ చేయించుకోవడానికి.
లెహరాయి మూవీ పెట్టుకున్నానండి. లెహరాయి మూవీ అయితే చాలా బాగుంది.
ఓకే, ఇది క్లీన్గా సర్దాను, ఇంకా అవన్నీ సర్దాను, ఇంకా క్లీన్ చేయాలి.
అది చూస్తూ కూడా ఇంకా మరి అక్కడ కూర్చున్నామంటే పని అవ్వదు కదా. లెహరాయి సినిమా చూస్తూ కాసేపు వింటూ అలా చూసుకున్నాను. సినిమా అయితే అయిపోయింది. టైం అయితే 2 అయిపోయిందండి. అంటే టిఫిన్ సెక్షన్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంక రుబ్బులు రుబ్బుకుంటూ ఇక్కడికి ఇలా కాలక్షేపం అయిపోయింది. గిన్నెలన్నీ తోమేసుకున్నాను, బియ్యం కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా పెరుగది తోడు పెట్టేసుకుని అన్నీ కంప్లీట్గా చేసేసుకొని పెరుగు తోడు పెట్టుకుని రెడీ చేసుకుని ఉన్నాను. ఇంకా కొన్ని పాలైతే ఇంకా పక్కకు తీసుకున్నాను సాయంత్రం టీ పెట్టుకోవడానికి. అలానే ఆ సినిమా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బియ్యం ఈయన వచ్చేసారండి, బండి తీసుకెళ్లారు. ఈ మధ్యలో సినిమా మూవీ అవుతుండి లోపల నాకు బీట్రూట్ తురుముకుంటున్నానండి. ఈ లోపల చిన్న డౌట్ వచ్చింది నాకు, మైండ్ అదోలాగా అయిపోయింది. అక్కడ యాక్సిడెంట్ అయింది అమ్మాయికి, అమ్మాయి యాక్సిడెంట్ అయ్యి అక్కడ చనిపోయిన బిట్టు చూసేసరికి నా మైండ్ ఇంకా అదో రకంగా అయిపోయింది. అయిపోయేసరికి వెంటనే ఇంకా అది ఆఫ్ చేసేసుకున్నానండి. మా వారికి అయితే ఫోన్ చేశాను. ఫోన్ చేసి ఏంటి ఎక్కడున్నావు అంటే కంగారు పడుకో కంగారు పడుకో అంటున్నారు. కంగారు పడుకో అని అంటుంటే నా గుండె ఇంకా వేగంగా కొట్టేసుకుంటుంది, ఏంటా అని చెప్పి. ఏమీ కాదు, నేను ఇక్కడికి వచ్చాను, బండి వాషింగ్ చేపిస్తున్నాను అని చెప్పన్నారండి. అప్పటికి ఇంకా నాకు అక్కడికి కూడా ఇంకా నాకు అనుమానం తీరలేదు. ఫోటో పెట్టారు. ఆ ఫోటో అయితే ఇంకా ఇందులో నేను పెట్టలేదు, నేను షార్ట్ వీడియోలో పెడతానండి. అది అయిపోయాక అమ్మయ్య అనుకుని అప్పుడు గుండె కొంచెం స్థిమితపడిందండి.
వెలిగించావా?
నేను వచ్చారు, వచ్చి స్టవ్ కొంచెం వెలిగించామనని వెలిగించేశారు.
బీట్రూట్ పేర దీంతో మేలు చేసేసి ఫస్ట్
ఈ లోపల నేను బీట్రూట్ అయితే తురిమేసుకొని తాలింపుకైతే అన్నీ రెడీ చేసుకున్నానండి. ఈ కర్రీ కొంతమందికి అయితే తెలియదు ఎలా వండాలో, ఇది చూడండి.
ఆవాలు, నెక్స్ట్ జీలకర్ర, పసుపు,
ఇది పెట్టేసి మొత్తం అయిపోయాక చెప్తాను కర్రీ ఏంటో. సాల్ట్ వేయాలి. సాల్ట్, పోపు ఘాటు అందుతుంది. అంతే, మూత పెట్టేయడమే. ఇంకా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గ పెడితే కర్రీ పోపులన్నీ వేసేసాను. కలుపుకొని ధనియాల పొడి కూడా వేసేస్తాను. ధనియాల పొడి, అంటే మజ్జిగ చారు అయితే చేసేసానండి. ఇంకా నేను ఈ రోజైతే ఇలా చేసుకున్నాను. ఎందుకంటే ఈ రోజైతే కనుక పితృ అమావాస్య అని యూట్యూబ్లో తెగ చెప్తున్నారు కదా, అలానే ఈరోజు పెద్దల కోసం మనం ముక్క తింటాం మానేద్దాం కదా అని చెప్పేసి దేవుడికైతే సూర్యనారాయణమూర్తికి మా వారి చేత తర్పణం అయితే ఇప్పించానండి. అందుకని ఆదివారం కూడా మంచిదే కదా, మనం నాన్ వెజ్ తింటాం మానేయడం కూడా మంచిదే కదా అని చెప్పేసి మానేసాము. అందుకని ఈ వంటలు అయితే చేశాను. మరి మీ ఇంట్లో ఏ వంటలు చేశారో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకేనండి, నేను పెట్టే వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.
వారికి మాత్రమే వర్తిస్తుందని అధికారులు వెల్లడించారు.
ఇంకా ఈరోజు ఇప్పుడైతే వడియాలు వేపుతున్నాను.
ఇప్పటికే పాస్పోర్టులు రద్దయిన వారికి కొత్త నిబంధనలు వర్తిస్తూ ఉన్నారు.
మజ్జిగ చారు
తదుపరి సమయాన్ని
అలా మరిగితేనట టేస్ట్ వస్తుందట. మొన్న నేనైతే ఎప్పుడు ఇలాంటి ఇలా మరగబెట్టలేదు.
లక్షలాదిగా రోడ్లపైకి వస్తున్నారు. ఈ మేరకు కరోలినా రాష్ట్రంలో అత్యవసర కార్యాలయం
మొన్న మా సూపర్వైజర్ గారు ఇంటికి వెళ్తే నేను శనగ చట్నీ చేస్తున్నారేమో అని అనుకున్నాను, కానీ ఆవిడ అన్నారు మజ్జిగ చారు అదేంటండి ఇరిగిపోద్ది కదా అన్నాను. ఇరగదు విజయ, బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది అన్నారు.
H-1B రుసుం న్యాయబద్ధమైన రవాణా చేసేందుకు అవకాశం ఉంది.
అందువల్ల చూడండి, ఇవి కురుకురే వడియాలు,
అయితే దేశంలో ఉత్తర్వులకు అనుకూలంగా తీసుకువస్తే మాత్రం కొత్తగా దరఖాస్తు చేసుకునే వారికి ఈ ఆదేశించి సంతకం చేసిన తర్వాత అమెరికాలోకి తర్వాత వీసా షరతులు అధికారులు ప్రచారం చేస్తున్నారు.
ఇవి కురుకురే వడియాలు. కొంచెం ఉప్పు ఎక్కువైందండి ఇవి. మా ఇంటి ఆవిడ వచ్చారు, నేను చూసానా, సరిపోలేదండి అన్నారు. సరిపోలేదంటే వేశాను అంతే,
భారత్లో ఇప్పటికే ఉన్న ఉన్న పళంగా అమెరికాకు ప్రయాణమయ్యారు.
ఎక్కువైంది అప్పుడు.
ఒక్కసారిగా అమెరికా వెళ్లే విమానాల టికెట్ల రేట్లు ఆకాశాన్నంటాయి.
ఈరోజైతే అన్నీ వండుకోలేదు, రెండే రెండు మజ్జి మిర్చి, అంటే ఆ పులుపు మజ్జిచారులోకి ఈ మాత్రం
ఈ పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని రాబోయే 24 గంటల్లో అమెరికాలో వేచి భారతీయ పౌరులకు సహాయం అందించాలని కేంద్ర ప్రభుత్వం సంబంధిత సంస్థలు, అధికారులు
మజ్జి మిరపకాయలు లేకపోతే బాగోదు, అందుకని మజ్జి మిరపకాయలు. మీ కురుములు వినిపిస్తున్నాయా?
వీసా దరఖాస్తులపై రుసుము విధించాలని అమెరికా చిక్కులను భారత పరిశ్రమతో సహా
సిమ్లో పెడతాను కొంచెం. ఆయిల్ బాగా కాగిపోయింది. చెయ్యి జారింది అనుకోండి, మూత కొనందలు ప్లాస్టిక్ అయిపోయింది సినిమా.
భారత విదేశాంగ శాఖ ట్రంప్ సర్కారు నిర్ణయం చిన్న స్థాయిలో సమస్యలను ప్రభావితం చేయడంతో పాటు కుటుంబాలకు నిజమైన నష్టంగా తెలిపింది.
పిండొడియాలు ముద్ద ముక్కలైందే ముద్ద దిగదు, కానీ
సంబంధిత భారతీయ సంస్థలు సహా భాగస్వామ్య పక్షాలన్నీ అధ్యయనం చేస్తున్నాయని తెలిపింది.
ఈరోజు పెద్దల కోసం
ప్రాథమిక విశ్లేషణల ఆధారంగా కొన్ని ధృవాధారాలతో దరఖాస్తులు చేశారని భారత విదేశాంగ శాఖ ఓ ప్రకటనలో భారత్లో ఉన్న అధికారులు
దాన్ని బిగిందాం అనుకున్నాను వీడియో తీసుకునే దానికి, దీంట్లో ఇంకా అవ్వలేదు.
ప్రధాన పాత్ర పోషిస్తున్నాయని కరోలినా రాకపోవడం వల్ల సాంకేతిక ఆవిష్కరణలు, పోటీ వృద్ధితో పాటు ట్రంప్
దాన్ని బిగిస్తుంటే ఏమవుతుందంటే కొంచెం టైట్గా ఉంటుంది, అది ఏమవుతుందంటే మళ్ళీ లాంగ్ తీసుకుని షార్ట్ వీడియో తీసుకోవడానికి అవ్వటం లేదు.
తెలిపింది.
ఇది ఈ లోపల అది ఇరిగిపోయి కూర్చుంటుందని భయం.
అమెరికా సర్కారు అండగా నిలుస్తుందని భారత విదేశాంగ శాఖ
నూనె అయితే తోలుతుందండి. మళ్ళీ కురుకురే వడియాలు రెండు వచ్చాయి ఇందులో. ఉప్పు వడియాలు అంటారు ఇట్లా, ఉప్పు ఎక్కువైపోయింది.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కాలపరిమితి
ఇంకా బూడిద గుమ్మడి వడియాలు అయితే వేపలేదు,
ప్రకటించారు. ఇండో అమెరికన్ దరఖాస్తులో
పిండి వడియాలు వేపాను. అప్పడం ఒకటి ఉందండి, అప్పడం కూడా వేపుతాను.
అమెరికా
వడియాలు వేపేసాను. బీట్రూట్ కర్రీ కూడా చూపిస్తాను మీకు. ఓకే, అప్పడం ఒకటి ఉంది, పాపాడు ఒకటే ఉంది.
సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.
సరుకులు తెచ్చుకోవాలి ఇప్పుడు.
హైకోర్టు ఆదేశాల మేరకు స్థానిక
అన్నీ వేపేసుకున్నా మెత్తపడిపోతాయండి, అన్నీ తినలేము. మా మనిషి సంగతి మీకు తెలియదేం లేదు.
అందుబాటులో
అందులో ఉదయం టిఫిన్ సంగతి చూపిస్తాను కదా. రాత్రి తెచ్చుకున్న చపాతీలో నేను తినేసాను చపాతీ, కొద్దిగా రైస్ తిన్నాను.
42% రిజర్వేషన్
ఆయనకి ఇంకా చపాతీ నేను తినలేనన్నారు. ఉదయం చేసి ఆవిరి కూడా ఇంకో హాఫ్ ఉందండి, అది కూడా వేపేస్తాను.
భూముల కేంద్రం
ఇవింట మా అక్క ఇచ్చింది అనుకున్నా, కానీ నాతో పాటు అంగన్వాడీ టీచర్ అండి, తను ఇచ్చింది వడియాలు, అప్పడాలు కూడా ఇచ్చింది.
వెళ్లాలని ముఖ్యమంత్రి
అవి ఇప్పటి వరకు వచ్చాయి. ఇంకా వడియాలు అయితే ఇంకా కొంచెం ఉన్నాయి.
ముఖ్యమంత్రి భట్టి
ఇవట చిరంజీవి గారు వాళ్ళు వాడే వడియాలని చెప్పిందండి అక్క. అలానే ఉన్నాయండి క్వాలిటీ కూడా, మనం పెట్టుకున్న వాటికి అంత క్వాలిటీ లేదు.
ఎన్నికలకు వెళ్లడం
కొన్ని మీకు చూపించడానికి రెండు చెప్తానులేండి.
సూచించారని పార్టీ వర్గాలు తెలిపాయి.
ఓకే, ఒక నిమిషం, చెమటలు పట్టేస్తున్నాయి.
అయితే ఈ నిర్ణయాన్ని బీసీ రిజర్వేషన్లను 42%కి పెంచేలా వెంటనే జీవో జారీ చేయాలని కూడా పత్రిక క్లియర్గా వెల్లడించారు.
ఒక్క రెండు చూపిస్తాను.
ఇది 42%
ఎక్కడో వాళ్ళ అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నదంట, అందులో కొన్ని ఇచ్చింది నాకు.
సమావేశంలో ఎన్నికలపై
అవి వేపేసాను.
సెప్టెంబర్ నెలాఖరులోగా స్థానిక సంస్థల ఎన్నికలు
ఆ వడియాలకి వడియాలకి నేను పెట్టుకున్న వడియాలకి అయితే తేడా ఉంది.
అయితే బీసీ రిజర్వేషన్ల బిల్లులను గవర్నర్కు పంపినా లేదు.
ఇవి అక్క ఇచ్చిన వడియాలు, నేను పెట్టిన సగ్గుబియ్యం వడియాలు.
కేంద్రం నుంచి కూడా
ఓకేనండి, మజ్జిగ చారు అయితే మరిగిపోతుందండి.
కారణాలతో
ఆకలేస్తుంది, ఇప్పటికే టైం చూపిస్తున్నాను మీకు.
ఉపయోగపడుతుందని కొందరు
ఇంకోండి బీట్రూట్ కర్రీ,
బిల్లుల ఆమోదంలో రిజర్వేషన్ల అమలుకు రాష్ట్ర ప్రభుత్వ
అమ్మో కాలుతుంది. రైస్ చిన్న తపేలా, మాకు ఇది చాలు,
ఎన్నికలకు వెళ్లేందుకు పరిశీలించినట్లు తెలుస్తోంది. ఒకవేళ న్యాయపరమైన అవరోధాలు
మా ఇద్దరికి అలా సరిపోతుంది.
బీసీలకు 42% టికెట్లను ఎలా ఉంటుందనే
ఓకే, ఇంకా రైస్ ఇంకా ఒకటి పెట్టుకోవాలి. ఇంకేదో చూపిద్దాం అనుకున్నాను మీకు, గుర్తొచ్చాక చూపిస్తాను.
రిజర్వేషన్లను అమల్లోకి తెచ్చిన ఎన్నికలకు సీఎంకు పీసీసీ అధ్యక్షుడు
ఏదో చూపిద్దాం అనుకున్నాను, ఏం చూపిద్దాం అనుకున్నానో మర్చిపోయాను. ఓకే, ఇంక ఇదైతే వంట అయిపోయింది.
బీసీ రిజర్వేషన్లపై శాసనసభలో ఆమోదించి రాష్ట్రపతి, గవర్నర్లు బిల్లులను 90 రోజుల్లోగా ఆమోదించాలని
ఇంక భోజనం పెట్టుకుని తినేయాలి. పెడుతున్నానండి. ఫస్ట్ ఎప్పుడు కూడా మనం వడ్డించుకునేటప్పుడు
మంగళూరు, విజయవాడ, భూముల అధికారిక సెప్టెంబర్ 1 నుంచి తెలంగాణ
చూడండి, కర్రీ వడ్డించుకోవాలంటండి.
ఖచ్చితంగా యూరియా కేంద్ర
ఓకేనా? ఎప్పుడు కూడా భోజనం ప్లేట్లో ముందుగా కర్రీ వడ్డించుకున్నాకే
ప్రస్తుత వచ్చే వారం 30 వేల మెట్రిక్ టన్నులు చేరుకోనుంది. ఈ
కర్రీ పెట్టుకున్నాకే ఏదైనా సరే, మనం వండుకున్నది ఏదైనా సరే ముందు కర్రీనే పెట్టుకోవాలి. కర్రీ అంటే పచ్చడే కాదు, కనీసం ఏదైనా అప్పుడు మాత్రమే రైస్ పెట్టాలి. రండి, ఇదిగో మీకు రెడీ, నేను పెట్టుకుంటాను ఇప్పుడు. పెట్టేసానండి రైస్ ఇది ఇలాగా.